BR9 TV Telugu news channel కి స్వాగతం. విషమించిన బక్క జడ్సన్ ఆరోగ్య పరిస్థితి, నిరుద్యోగుల సమస్యలపై 10 రోజులుగా దీక్ష చేస్తున్న బక్క జడ్సన్. బక్క జడ్సన్ ఆరోగ్యం విషమించడంతో అంబులెన్స్ తెప్పించి హాస్పిటల్ కి తరలించిన బీఆర్ఎస్ నాయకురాలు రజనీ సాయిచంద్.
జడ్సన్ ఇగో ఒక్కసారి గమనించండి, లేవడానికి లేసే పరిస్థితుల్లో కూడా లేదు, ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేదు. ఇమీడియట్గా జనార్దన్ మేము 108కు ఫోన్ చేస్తే కూడా వద్దు అన్నట్టుగానే ఉన్నారు. అయినా కూడా మీ ప్రాణం పోయినా కూడా ఇగో ఇమీడియట్గా షిఫ్ట్ చేయండి, షిఫ్ట్ చేసేసేయండి. చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నారు. నువ్వు టెన్షన్ పడకు నాన్న, ఏం కాదు, ఏం కాదు, టెన్షన్ పడకు బేటా. ఏంది ఉలుకు పలుకు లేదు, మాట లేదు, ఒక రెస్పాన్సిబిలిటీ లేదు. మీరు ఇన్ఫార్మ్ చేయాలి కదండి. ఇప్పుడు ఉలుకు పలుకు లేదు, మనిషికి ఏమన్నా అయితే ఎవరు? అసలు ఇంత ఘోరమా? ఇదేం ప్రభుత్వమో అర్థం కావట్లేదు. ఇంత ఘోరమైంది, మనిషి ప్రాణాలతో చెలగటలాడతారా?